దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయం మొదటి వచనము నుండి 9వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. మొదటి వచనమును చదువుకుందాం. మరియు యెహోవా నాతో చెప్పినట్లు మనము తిరిగి ఎర్ర సముద్ర మార్గమున అరణ్యమునకు ప్రయాణమైపోయి బహుదినములు శేయీరు మన్యము చుట్టూ తిరిగితిమి. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఈ లేఖన భాగంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి సత్యం ఉంది. మొదటి వచనం నుండి 8వ వచనం వరకు దేవుడు ఏశావుకిచ్చినటువంటి స్వాస్థ్యమును గురించి చెప్తూ ఉన్నారు. 9వ వచనంలో దేవుడు లోతుకు ఇచ్చినటువంటి స్వాస్థ్యమును గురించి చెప్తూ ఉన్నారు. ఏశావుకి ఇచ్చినటువంటి స్వాస్థ్యము విషయంలో ఇశ్రాయేలీలు ఎలా వ్యవహరించాలి మరియు లోతుకిచ్చినటువంటి స్వాస్థ్యము విషయంలో ఇశ్రాయేలీలు ఎలా వ్యవహరించాలి, ఈ విషయాలన్నీ కూడా దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలం. ఒక ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే, ఇశ్రాయేలీలు కనాను యాత్రలో ఏశావు యొక్క స్వాస్థ్యము గుండా మరియు లోతు యొక్క స్వాస్థ్యము గుండా వెళ్లాల్సి వస్తుంది. మరి ఏశావు యొక్క స్వాస్థ్యము గుండా వెళ్ళేటప్పుడు ఏశావు యొక్క స్వాస్థ్యము శేయీరు మన్యం అన్నమాట. ఈ శేయీరు ప్రాంతం ఏదైతే ఉందో అది ఏశావుకు దేవుడు స్వాస్థ్యంగా ఇచ్చారు. ప్రభునందు ప్రియమైన వారులారా, లోతు సంతానమునకు కూడా ఆయన స్వాస్థ్యమునిచ్చాడు. అది కూడా ఏంటి అంటే మనం చూచినప్పుడు దాని గురించి కూడా 9వ వచనంలో ఉంది. మనము తిరిగి మోయాబు అరణ్యమున ప్రయాణం చేయుచుండగా యెహోవా నాతో ఇట్లనెను, మోయాబీయులను బాధింపవద్దు, వారితో యుద్ధము చేయవద్దు. లోతు సంతానమునకు ఆరు దేశమును స్వాస్థ్యముగా ఇచ్చితిని, వారి భూమిలో ఏదియు నీకు స్వాస్థ్యముగా ఇయ్యను. ఆరు అనబడిన దేశం. ఆరు అంటే సంఖ్య కాదు ఇక్కడ, ఆరు అంటే పేరు. ప్రభునందు ప్రియమైన వారులారా, శేయీరు ఒకటి, ఆరు ఒకటి, ఈ రెండు స్వాస్థ్యములు. శేయీరేమో ఏశావుకు, ఆరేమో లోతుకు దేవుడు స్వాస్థ్యములుగా ఇవ్వటం జరిగింది. ఈ మార్గము గుండా ఇశ్రాయేలీలు ప్రయాణించి కనాను చేరుకోవాలి.
మరి ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, వారు ఏశావు యొక్క మరియు లోతు యొక్క స్వాస్థ్యముల గుండా వెళ్ళేటప్పుడు దేవుడు ఒక మాట స్పష్టంగా చెబుతూ ఉన్నారు. అదేంటంటే, నేను మరి ఏశావుకు లోతుకు శేయీరు మరియు ఆరు అనబడిన దేశాలను స్వాస్థ్యంగా ఇచ్చాను. ఈ క్రమంలో మీరు వారి స్వాస్థ్యముల గుండా వెళ్ళేటప్పుడు వారి జోలికి వెళ్ళబాకండి, జాగ్రత్త. మీరు గనక పొరపాటున వారి జోలికి గనక వెళితే నేను మీతో యుద్ధం చేస్తాను. ఎందుకంటే ఆ భూభాగము వారికి ఇవ్వబడింది. మీ కొరకు నిర్ణయించబడినటువంటి భూభాగమును మీరు స్వాధీనం చేసుకోండి. అంతేగాని ఎవరికో ఇచ్చినటువంటి భూభాగమును మీరు స్వాస్థ్యం చేసుకోవటానికి వీల్లేదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మీరు గనక ఈ పొరపాటు చేస్తే నేను వారి పక్షాన మీతో యుద్ధం చేస్తాను, అప్పుడు మీరు నాశనం అవుతారు. రెండోది, మీరు వారి స్వాస్థ్యములో గుండా వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వాళ్ళందరూ కూడా మీకు భయపడతారు, నన్ను బట్టి మీకు భయపడతారు. అంత మాత్రమే కాదు, వారి యొక్క స్వాస్థ్యమును మీరు స్వాధీనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయవద్దు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు ఈ మాటలను ఇశ్రాయేలీలకు మోషే ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలో ఒక ప్రాముఖ్యమైన సత్యం ఉంది. అదేంటో తెలుసా? ఎప్పుడూ కూడా మనది కాని దాని కొరకు మనం ఆశపడకూడదు. దాన్నే పేరాశ అని చెప్పి అంటారు. ఈ పేరాశ అంటే ఏంటంటే, మనం కష్టపడము, మనం ప్రయాసపడము, మనకు దాని మీద హక్కు లేదు, ఎవరో కష్టం, ఎవరిదో ప్రయాస, కానీ అది మాత్రం మనకు కావాలని కోరుకుంటాం. దాన్ని మనం కాంక్షిస్తాం, దాన్ని చేజిక్కించుకోవాలనే ప్రయత్నం చేస్తాం. అది పరాయి వారిది, పొరుగు వారిది అని మనం గ్రహించాం. ఇప్పుడు పొరుగువాని ఇల్లు కావచ్చు, పొరుగువాని జీతం కావచ్చు, పొరుగువాని పొలం కావచ్చు, పొరుగువాని భార్య కావచ్చు, పొరుగువాని పిల్లలు కావచ్చు, పొరుగువాని బంగారం కావచ్చు, పొరుగువాని ప్రమోషన్ కావచ్చు, పొరుగువాని ఉద్యోగం కావచ్చు, పొరుగువాని పదవి కావచ్చు, పొరుగువాని సెంటు భూమి కావచ్చు, ఏదైనాను సరే పొరుగువానిది మనము తేరగా వస్తుందని చెప్పి, లేదంటే కష్టపడకుండా ఎదుటివాడు ఏమీ చేయలేడు, బలహీనుడు కాబట్టి బలవంతానో ఏదో ఒకటి చేసి వానిది మనం తీసుకునేటటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తామో అది ఎప్పటికీ కూడా వాక్య విరుద్ధమని దయచేసి జ్ఞాపకం పెట్టుకోవాలి.
కొంతమంది ఏం చేస్తారంటే ఎదుటివారికి చెందాల్సిన గుర్తింపు తాము తీసుకుంటారు, ఎదుటివారికి లభించాల్సినటువంటి ప్రశంస తాము తీసుకుంటారు. ఎప్పుడూ కూడా ఇలాంటి స్వార్థపూరితమైనటువంటి మనుషులు మన చుట్టూనే ఉంటూ ఉంటారు. మనం పనిచేసే ఉద్యోగంలో కావచ్చు, మనము వెళుతున్నటువంటి మందిరాల్లో కూడా ఇలాంటి వాతావరణం ఉండడం బాధాకరం. ఇరుగు పొరుగును కావచ్చు, ఎక్కడైనాను సరే ఒక విషయం ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎవరో కష్టాన్ని మనం తీసుకుంటే, లేదంటే దేవుడు ఎవరికో స్వాస్థ్యంగా బహుమానంగా ఇచ్చిన దాన్ని మనం గనక తీసుకుంటే మనం దేవునికి లెక్క చెప్పాలి. రెండోది, దేవుడు బాధితుల పక్షాన మనతో వ్యాజ్యమాడతాడు. హెబ్రీ 10:31 దేవుని వాక్యం ఏమని చెబుతుందంటే, జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము. ప్రభునందు ప్రియమైన వార్లారా, జీవము కలిగిన దేవుని చేతిలో పడుట భయంకరము. ఆయనకు పక్షపాతం లేదు, ఆయన ఎవరిని కూడా విడిచిపెట్టడు. జీవము కలిగిన దేవుని చేతిలో పడుట భయంకరం. దయచేసి గమనించండి. అంత మాత్రమే కాదు, ఇంకొక ప్రాముఖ్యమైన సత్యం హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 28, 29 వచనాల్లో చివరి భాగం. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయన దహించే అగ్ని. ఆ అగ్ని నాడు ఇశ్రాయేలీలను కనాను యాత్రలో వారి యొక్క అవిధేయతను బట్టి, వారి యొక్క తిరుగుబాటును బట్టి దహించి వేసింది. మరి మనం కూడా అలాంటి పరిస్థితిని కొని తెచ్చుకోకూడదు. అందుకే మోషే ద్వారా అప్పుడు ఉన్నటువంటి ఇశ్రాయేలీల కొత్త తరానికి దేవుడు రెండవసారి ధర్మశాస్త్రమును వివరింపచేస్తూ కాలక్రమేణా జరుగుతూ వచ్చినటువంటి చరిత్రను కూడా వారికి తెలియపరుస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎదుటివారి స్వాస్థ్యమో, ఎదుటివారి కష్టార్జితమో, లేదంటే ఎదుటివారి యొక్క ప్రయాసనో మనం ఎప్పుడూ కూడా దోచుకోకూడదండి. ఎదుటివారికి చెందాల్సిన గుర్తింపు ఎదుటివారికి ఇవ్వాలి. ఎదుటివారి యొక్క ప్రయాసకు తగిన ప్రతిఫలము ఎదుటివారిని అనుభవించేటట్లుగా చేయాలి. మనము ఎదుటివారి యొక్క పొరుగువారి యొక్క సరిహద్దుల్లో మనము గనక కాలు పెడితే దేవుడు ఖచ్చితంగా వారి పక్షాన మనతో యుద్ధం చేస్తాడు. మనం దేవుని చేతుల్లో పడతాం. ఏశావు వాస్తవానికి తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్న దేవుడు న్యాయాధిపతి. దేవుడు ఎక్కడా కూడా ఆయన కనికరమును, కృపను, కరుణను విడిచిపెట్టిన వాడు కాడు. ఏశావు స్వాస్థ్యం ఏశావుకిచ్చాడు. అదేవిధంగా లోతు యొక్క కుమార్తెలను మనం చూసినప్పుడు మరి లోతు భార్య దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనం చేస్తూ ఉన్నప్పుడు వెనక్కి తిరిగి చూచి ఉప్పు స్తంభం అయిపోయింది. మరి లోతుకు భార్య లేదు, లోతు కుమార్తెలకు భర్తలు లేరు. ఈ క్రమంలో లోతు కుమార్తెలు లోతు ద్వారా సంతానమును పొందుకున్నారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన సత్యం ఉంది. అదేంటంటే మరి లోతు బుద్ధిపూర్వకముగా ఆ పాపపు క్రియలో పాల్గొనలేదు. అసలు ఏం జరిగిందో కూడా తనకు తెలియకుండా జరిగిపోయింది. లోతు కుమార్తెలకు ఆలోచన వచ్చింది, తండ్రితో కలిసి సంతానం పొందుకున్నారు. అయితే పుట్టినటువంటి పిల్లలు వారికి ఏ పాపం తెలుసు? దేవుని యొక్క కరుణ చూడండి, పుట్టినటువంటి పిల్లలకు కూడా ఆయన స్వాస్థ్యం ఏర్పాటు చేశాడు. లోతు కుమార్తెలకు ఆలోచన వచ్చింది, లోతు ప్రమేయం లేదు, బుద్ధిపూర్వకంగా లోతు పాపం చేయలేదు. మరి లోతు కుమార్తెలకు తండ్రి ద్వారా వచ్చినటువంటి సంతానం కూడా, వారు కూడా అపశుభం తెలియని వారు, ఏ పాపము కల్లా కపటం వంటివి ఏవి తెలియని పసికందులు అన్నమాట పుట్టినటువంటి వారు. మరి పుట్టినటువంటి ఆ సంతానం కూడా విడవబడకుండా దేవుడు వారికి స్వాస్థ్యం ఇచ్చాడు. అందుకనే ఈ సందర్భంలో ఐగుప్తీయురాలైనటువంటి హాగరు దాసిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ హాగరు శారాకు దాసిగా ఉంది. శారాకు దాసి అయినటువంటి హాగరు అరణ్యములో మరి రెండు పర్యాయములు యజమానుని యొక్క ఇంటి నుండి వెళ్ళగొట్టబడిన పరిస్థితిలో ఉంది. దేవుడు ఆమెను విడిచిపెట్టలేదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, అందుకే ఆదికాండం 16వ అధ్యాయం 13వ వచనంలో హాగరు దేవునికి ఒక పేరు పెట్టినట్లుగా మనం చూస్తాం. ఆ పేరు ఏంటంటే చూచుచున్న దేవుడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మన దేవుడు చూచేటటువంటి దేవుడు, ఆయన వినేటటువంటి దేవుడు, మన దేవుడు జీవము కలిగిన దేవుడు. కాబట్టి ఈ సత్యాన్ని మనం జ్ఞాపకం పెట్టుకుందాం. మన దేవుడు చూచే దేవుడు, ఆలకించే దేవుడు. కాబట్టి పొరుగువారిదేమీ అన్యాయంగా ఆశించక, దోచుకొనక న్యాయము కలిగి లోకంలో జీవిద్దాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక.